America president Donald Trump Russia president Vladimir పుతిన్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. వెంటనే ఉక్రెయిన్తో కాల్పుల విరమణ ఒప్పందానికి రావాల్సిందేనని ఎన్బీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో గట్టి హెచ్చరిక కూడా జారీ చేశారు. లేదంటే కఠినమైన ఆంక్షలు తప్పవని నేరుగా పుతిన్నే హెచ్చరించారు ట్రంప్. మరి ట్రంప్ వార్నింగ్ కాస్త పనిచేసినట్లుంది ఇప్పుడు. అందువల్లే క్రెమ్లిన్ స్పందించింది. ఆ వివరాలు ఈశ్వరిలో.
America president Donald Trump Russia president Vladimir పుతిన్పై ఆదివారం నాడు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ముగింపు పలికేందుకు కాల్పుల విరమణ ఒప్పందానికి రావాల్సిందిగా ట్రంప్ పుతిన్ కోరారు. ఇక అయితే పుతిన్ మాత్రం ట్రంప్ ఆఫర్ను లైట్గా తీసుకుంటున్నారు. ఇక ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్గా ఎన్నిక కావడానికి ముందు నుంచి, అంటే ఎన్నికల ప్రచారంలో కూడా తరచూ ఒకవేళ తాను అమెరికాకు ప్రెసిడెంట్గా ఉండి ఉంటే ఈ యుద్ధం జరిగేది కాదు, జో బైడెన్ అసమర్థుడంటూ బైడెన్పై విరుచుకుపడ్డారు. తాను గెలిచి అధికారంలోకి వస్తే ఒక్క రోజులోనే యుద్ధాన్ని ముగిస్తానని ప్రగల్భాలు పలికారు. ఇక ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయన జెలెన్స్కీని వైట్ హౌస్కు పిలిపించుకుని నయానో భయానో బెదిరించి దారికి తెచ్చుకున్నారు. అదే పుతిన్ విషయానికి వస్తే పుతిన్ ట్రంప్కు మింగుడు పడడం లేదు. ఒక విధంగా చెప్పాలంటే ట్రంప్ను ఆయన పెద్దగా పట్టించుకోవడం లేదు. అమెరికా నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా ఆయన సీరియస్గా తీసుకోలేదు. అదీ కాకుండా పలుమార్లు పుతిన్ను వెనకేసుకు వచ్చారు. అది కాస్త ట్రంప్ అంటే పుతిన్కు అలుసుగా మారిపోయింది. ఇవన్నీ ఒకెత్తైతే ఇటీవల పుతిన్ మరో అడుగు ముందుకేసి వెంటనే ఉక్రెయిన్లో జెలెన్స్కీ గద్దె దించాలని, ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో అక్కడి ప్రభుత్వం నడపాలని, వారి నేతృత్వంలోనే అక్కడ ఎన్నికలు నిర్వహించి కొత్త ప్రభుత్వానికి బాధ్యతలు అప్పగించాలని పుతిన్ సరికొత్త డిమాండ్ను తెరపైకి తెచ్చారు. ట్రంప్ మాత్రం ఈ ప్రతిపాదనను తిరస్కరించారు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన జెలెన్స్కీని గద్దె దించడానికి ఆయన నిరాకరించారు. జెలెన్స్కీ ఒక దేశానికి అధ్యక్షుడు, అతన్ని చులకనగా మాట్లాడరాదని పుతిన్కు గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు ట్రంప్. అయితే ట్రంప్ గతంలో ఎన్నడూ లేని విధంగా పుతిన్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో క్రిమిలిన్లో చలనం ఏర్పడింది. తాము అమెరికాతో కలిసి చర్చలు జరుపుతామని ప్రకటించింది. దీంతో రష్యా ప్రెసిడెంట్తో పాటు క్రిమిలిన్ ఇరు దేశాల నాయకుల మధ్య ఉద్రిక్తతను తగ్గించడానికి ప్రయత్నించింది. తాము అమెరికాతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని, ముందుగా ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత బలపడాలని క్రెమ్లిన్ అధికార ప్రతినిధి డిమిత్రి పెస్కోవ్ పేర్కొన్నారు. ఈ వారంలో ఇరువురు నాయకుల మధ్య ఎలాంటి చర్చలు లేవని స్పష్టం చేశారు. ఇక అయితే అత్యవసరమనుకుంటే పుతిన్ చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నారని డిమిత్రి పెస్కోవ్ అన్నారు. మొత్తానికి చూస్తే ఆదివారం నాడు ఎస్బీసీ న్యూస్కు ఇచ్చిన ఇంటర్వ్యూ తర్వాత పరిస్థితి పుతిన్ టీంకు బాగా అర్థమైంది. వాతావరణాన్ని చల్లబరచడానికి రష్యా కాస్త దిగివచ్చింది. కాగా ఎన్బీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ పుతిన్పై నేరుగా ఆగ్రహం వ్యక్తం చేశారు. యుక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ అర్హతను పుతిన్ ప్రశ్నించడాన్ని ట్రంప్ తప్పుబట్టారు. ఆయన ఒక దేశానికి ప్రెసిడెంట్, ప్రజలతో ఎన్నుకోబడిన నాయకుడని గుర్తు చేశారు. పుతిన్ను మర్యాదగా దిగివచ్చి కాల్పుల విరమణ ఒప్పందానికి వస్తే సరే సరి, లేదంటే రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకునే దేశాలపై 50% టారిఫ్ విధిస్తానని హెచ్చరించాడు. దీంతో రష్యా టోన్ కాస్త మారింది, సామరస్య ధోరణికి ప్రదర్శిస్తోంది. అయితే ప్రెసిడెంట్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికా అధికారులు రష్యా అధికారులతో రియాద్లో పలుమార్లు చర్చలు జరిపారు. యుక్రెయిన్తో కాల్పుల విరమణ ఒప్పందానికి రోడ్ మ్యాప్ను కూడా సిద్ధం చేశారు. ఇరువురు నాయకులు అంటే ట్రంప్, పుతిన్లు ఇరువురు సౌదీ అరేబియాలో కలుసుకోవాలనుకున్నారు. ట్రంప్ రష్యాకు అనుకూలంగా మాట్లాడారు. యుద్ధంలో తప్పంతా జెలెన్స్కీదే అని పలుమార్లు విమర్శించారు. ఇక అదే సమయంలో పుతిన్ను పల్లెత్తు మాట అనలేదు. ట్రంప్ రష్యాకు కొమ్ము కాయడం పట్ల ఇటు ఉక్రెయిన్తో పాటు యూరోపియన్ నాయకులు ట్రంప్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినా ట్రంప్ ఇదేమీ పట్టించుకోలేదు. అయితే ట్రంప్లో పుతిన్ పట్ల ఆగ్రహం కలగడానికి ప్రధాన కారణం గత శుక్రవారం నాడు పుతిన్ చేసిన కొన్ని కీలక వ్యాఖ్యలు ఇక ట్రంప్కు ఆగ్రహం తెప్పించాయి. యుక్రెయిన్లో ప్రెసిడెంట్ జెలెన్స్కీని తప్పించి యుఎన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటు చేయాలని ప్రతిపాదన తెచ్చారు పుతిన్. ఇది ట్రంప్కు మింగుడు పడడం లేదు. దీనర్థం ఏమిటంటే సమీప భవిష్యత్తులో పుతిన్ యుద్ధాన్ని ముగించడానికి ఇష్టం లేదని పరోక్షంగా చెప్పినట్లే అని ట్రంప్ భావించి పుతిన్కి గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఇదిలా ఉండగా ట్రంప్ ఎన్బీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూను రష్యా మీడియా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది. దీంతో క్రెమ్లిన్ స్పందించక తప్పలేదు. ప్రభుత్వానికి కొమ్ము కాసే రష్యా వార్తా పత్రికలు మాత్రం అమెరికా ప్రెసిడెంట్ ఎప్పుడో కానీ రష్యాపై విమర్శలు గుప్పించారు అని కామెంట్ చేసింది. పనిలో పనిగా రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ట్రంప్ చేయాల్సిన బాధ్యత మరచారని విమర్శించింది. ముందుగా రష్యాకు చెందిన ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై ఉక్రెయిన్ దాడులు ఆపించడంలో ట్రంప్ విఫలమయ్యారని ధ్వజమెత్తింది. ఇక మరో అంశం ఏమిటంటే ప్రెసిడెంట్గా డొనాల్డ్ ట్రంప్ చేసుకున్న అన్ని ఒప్పందాలు మార్కెట్లో పైసాకు కూడా పనికిరావని అక్కడి మీడియా ట్రంప్ను తేలికపారేసింది. అయినా మాస్కో మాత్రం అమెరికా ప్రెసిడెంట్తో డీల్ కుదుర్చుకోవడానికి సిద్ధంగా ఉందని తెలిపాయి. మొత్తానికి చూస్తే పుతిన్తో పాటు క్రెమ్లిన్ ట్రంప్ను సీరియస్గా తీసుకోవడం లేదని తెలుస్తోందన్న టాక్ గ్లోబల్ మీడియాలో వినిపిస్తోంది.
ఇదిలా ఉండగా ట్రంప్ మాత్రం యుక్రెయిన్ రష్యా మధ్య శాంతి కుదుర్చాలని పలుమార్లు చెప్తూ వస్తున్నారు. యుద్ధం 3 సంవత్సరాలు దాటి 4వ సంవత్సరంలో కూడా అడుగుపెట్టింది. పరిస్థితి ఇలానే కొనసాగితే అమెరికా రష్యా మధ్య 3వ ప్రపంచ యుద్ధం ముంచుకొస్తుందని కూడా ట్రంప్ పలుమార్లు హెచ్చరించారు. అయినా రష్యా నుంచి పెద్దగా స్పందన లేదు. ఇదిలా ఉండగా ఫిన్లాండ్ ప్రెసిడెంట్ అలెగ్జాండర్ స్టాబ్ ఆదివారం నాడు ట్రంప్ను కలిసి వెంటనే ఉక్రెయిన్ రష్యా మధ్య కాల్పుల విరమణ తేదీకి మీరే డెడ్ లైన్ విధించాలని ప్రతిపాదన తీసుకొచ్చారు. తన అంచనా ప్రకారం ప్రస్తుతం పరిస్థితుల్లో యుద్ధాన్ని ఆపే సత్తా కేవలం ఒకే ఒక్క వ్యక్తి ట్రంప్కు ఉందని, ఇక పుతిన్ కూడా కేవలం ఒకే ఒక్క వ్యక్తికి ట్రంప్కు మాత్రమే భయపడతాడని, మిగిలిన వారిని ఆయన లెక్కల్లోకి తీసుకోడని ఫిన్లాండ్ ప్రెసిడెంట్ సబ్ సోమవారం నాడు స్కై న్యూస్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు. కాల్పుల విరమణ గురించి గత కొన్ని నెలల నుంచి రష్యాతో మాట్లాడుతున్న అక్కడి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ట్రంప్లో పుతిన్ పట్ల ఆగ్రహం కట్టలు తెంచుకువచ్చిందని ఫిన్లాండ్ ప్రెసిడెంట్ కూడా అన్నారు. ట్రంప్ తాజాగా పుతిన్ను ఉద్దేశించి ప్రత్యక్షంగా హెచ్చరికలు చేసినా అటు నుంచి పెద్దగా స్పందన లేదు. ఏదో నామకే వాస్తా అన్నట్లు క్రెమ్లిన్ స్పందించింది తప్ప ట్రంప్ను పెద్దగా సీరియస్ తీసుకోవడం లేదు. మరి పుతిన్ స్పందించకపోతే ట్రంప్ మరి నిజంగా 50% టారిఫ్ విధిస్తాడా లేదా అనేది వేచి చూడాల్సిందే.